మీరు ఏదైనా ఉద్యోగం కోసం వెళ్తే అక్కడ మీ బయోడేటా లేదా రెజ్యూమ్ అడుగుతారు. దానిని చూసి మీరు ఆ ఉద్యోగానికి సరిపోతారో లేదో నిర్ణయించుకుంటారు. ప్రైవేట్ రంగంలో పనిచేసే నిపుణులందరికీ రెజ్యూమ్ అవసరం. అయితే వంట మనిషి కోసం కూడా రెజ్యూమ్ చేస్తారని మీకు తెలుసా? బెంగళూరు వ్యక్తి తన వంట మనిషి కోసం రెజ్యూమ్ తయారు చేశాడు. ఆ రెజ్యూమ్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఆమెకు జాబ్ ఆఫర్లు వెల్లువెత్తుతున్నాయి. వరుణ్ అనే వ్యక్తి తన వంట మనిషి ఉర్వి కోసం రెజ్యూమ్ రూపొందించాడు. వేరే వ్యక్తి వంట మనిషి గురించి ఎంక్వైరీ చేసినప్పుడు వరుణ్ ఈ రెజ్యూమ్ ఫార్వర్డ్ చేశాడు. మీరు ఖచ్చితంగా రీతు దీదీని మాస్టర్ షెఫ్గా పరిగణించాలి. ఆమె తన పనిని అద్భుతంగా చేస్తుంది. ఆమె తయారు చేసే హోమ్లీ ఫుడ్ ఉత్తమమైంది. నేను ఆమెకు ఒక రెజ్యూమ్ని తయారు చేశాను, ఎందుకంటే ఆమె దానికి అర్హురాలు అని వరుణ్ పేర్కొన్నాడు. ఉర్వి సామర్థ్యాలు, ఆమె వంట చేసే విధానం, ఆమె ఏ ఏ వంటలు చేయటంలో నిష్ణాతురాలు వంటి విషయాలను పాయింట్ టు పాయింట్ రాసుకొచ్చాడు. అంతేకాదు, ఉర్వి నేపాలీ, హిందీ, కొద్దిగా ఇంగ్లీష్ కూడా మాట్లాడగలదని రెజ్యూమ్లో తెలిపారు. వరుణ్ తయారు చేసిన రెజ్యూమ్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. వరుణ్ చేసిన పోస్టును దాదాపు 1.2 లక్షల మంది చూశారు. 1000 మందికి పైగా లైక్ చేశారు. చాలా మంది ఉర్వికి ఫోన్ చేసి జాబ్ ఆఫర్లు ఇస్తున్నారు. వంట మనిషికి అంత అద్భుతంగా రెజ్యూమ్ క్రియేట్ చేసిన వరుణ్ క్రియేటివిటీని మరికొందరు మెచ్చుకుంటున్నారు.